నిఖిల్, కావ్య అసలు వీళ్ళిద్దరూ 6 ఏళ్ల నుంచి ఎక్కడ చూసినా వీళ్ళిద్దరే ఉండేవాళ్ళు. ఒక స్టేజ్ పైన ఒక కపుల్ వచ్చారు అంటే దానిలో నిఖిల్, కావ్య ఉండాల్సిందే. అయితే వాళ్ళిద్దరు ఉంటే ఆ షో అనే నెక్స్ట్ లెవెల్‌లో వెళ్ళిపోయేది. కానీ ఎవరి దిష్టి తగిలిందో లేకపోతే ఏదైనా జరగకూడనిది జరిగిందో కానీ వాళ్ళిద్దరూ విడిపోయారు. అయితే వాళ్ళిద్దరూ విడిపోయినట్టు ఎలా తెలిసింది అంటే, వాళ్ళిద్దరూ సోషల్ మీడియాలో ముందుగా విడిపోయారు. ముఖ్యంగా కావ్య అయితే నిఖిల్ తనకి సంబంధించిన అన్ని వీడియోలను తను తీసేసింది. అయితే నిఖిల్ తీయలేదు కానీ కావ్య మాత్రం మొత్తం అన్నీ డిలీట్ చేసేసింది. దాంతో వీళ్ళిద్దరూ విడిపోయారా? లేదా? లేదా ఏదన్నా సోషల్ మీడియాకు దూరంగా ఉంటోందా? లేదా? అని తెలుసుకునే లోపు నిఖిల్ బిగ్ బాస్ సీజన్ 8కి వెళ్ళిపోయాడు. అక్కడ సింగిల్ అని చెప్పేశాడు. దాంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోయారు. అబ్బా! ఎంత కలిసుండే జంట. అసలు వీళ్ళిద్దరూ భార్యాభర్తల్లాగే కనిపిస్తారు కదా! ఎలా ఎలా విడిపోయారు? భార్యాభర్తలైతే విడిపోరు కదా! ఇలా రకరకాల అనుమానాలు. అయితే ఈ క్రమంలో బిగ్ బాస్ నుంచి బయటకొచ్చిన తర్వాత నిఖిల్ ఒకటే మాట చెప్పాడు కావ్య గురించి. దయచేసి కావ్యని ఇబ్బంది పెట్టకండి. నేను తనతో కలవాలనుకుంటే కలుస్తాను. తను నాతో కలవాలనుకుంటే తను నాకు ఫోన్ చేస్తుంది. దయచేసి మీరేమి తనని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పిన వెంటనే కావ్య నిఖిల్‌కి సంబంధించిన అన్ని సోషల్ మీడియాలో జనరల్‌గా తన ఫోటోలు కానివ్వండి, అవి అన్నీ కూడా కావ్యకి ట్యాగ్ చేస్తున్నారు. అవన్నీ కూడా తను చూస్తోంది, లైకులు కొడుతోంది. అంటే సోషల్ మీడియాలో తను నిఖిల్‌ని ఇష్టపడడం స్టార్ట్ చేసింది. అంటే ఏ సోషల్ మీడియాలో అయితే వారు ఫస్ట్ విడిపోయారో, ఇప్పుడు అదే సోషల్ మీడియాలో మళ్ళీ వాళ్ళిద్దరు కలుస్తున్నారా అన్న ఫీలింగ్ వచ్చింది. నిజంగా మనకి ఎవరైనా వ్యక్తి ఇష్టం లేకపోతే మనం జస్ట్ బ్లాక్ చేసేస్తాం. లేదంటే తీసేస్తాం. కానీ కావ్యకి ఆల్మోస్ట్ ఒక 1000 ట్యాగులు వచ్చాయి నిఖిల్ అఫీషియల్ అకౌంట్ నుంచి. అవన్నీ తను యాక్సెప్ట్ చేయటమే కాకుండా తను చూస్తోంది. ప్లస్ దానికి లైక్ కూడా కొడుతుందన్నమాట. సో, ఇంతకన్నా వాళ్ళిద్దరూ ఒకటవుతున్నారని చెప్పేదానికి ఇంకొక విషయం ఏం లేదు.